Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. అందరికీ ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అండి. ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురుమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.
బయటికి వెళ్ళరా బాత్రూమ్ అయినా బయటికి వెళ్ళి బయటకు అయితే వాసుకెళ్ళి రోడ్డు.
ఏది రాజా, ఏం తగ్గాయింది రాజా?
చూశారు కదండి, ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. తొమ్మిది గంటలకు డ్రా తీస్తారండి. తొమ్మిది గంటలకు డ్రా తీసి పది గంటలకు స్టార్ట్ చేస్తారండి. Thank you అండి.